అందరికీ నమస్కరిస్తున్నాను. విశ్లేషణాత్మక సేవ ఆన్లైన్లో ఉంది. GURU Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు అన్ని కంపెనీ పారామితులను మరింత జాగ్రత్తగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Kenvue Inc ticker K V U E. ఈ సమీక్ష జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU Markets సంస్థ Kenvue Inc ఉపవర్గానికి చెందినది. ఫార్మా అదర్ నలభై సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో ఐదు. ఉపవర్గానికి సగటు స్కోరు రెండు పాయింట్ రెండు పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే, సాధారణంగా మొత్తం మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మనం చూడవచ్చు. ఐదు పాయింట్ల రేటింగ్కు వ్యతిరేకంగా Kenvue Inc కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం Kenvue Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Kenvue Inc పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం మార్పును చూపించింది. నలభై ఒక్క పాయింట్ ఏడు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఒక సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Kenvue Inc మొత్తం నలభై ఒక్క పాయింట్ సున్నా తొమ్మిది బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నూట పద్దెనిమిది డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ తొమ్మిది డాలర్ల తొంభై ఎనిమిది సెంట్లు బిలియన్లు. నలభై ఒక్క డాలర్లు బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Kenvue Inc ఉపవర్గంలో మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది తొమ్మిది శాతం. పుస్తకం క్యాపిటలైజేషన్ ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఎనిమిది శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ ఎనిమిది ఏడు ఎనిమిది తొమ్మిది బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. ఈక్విటీలో పుస్తక విలువకు రుణం ఎనభై ఎనిమిది శాతం.
సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం ఒకటి వెయ్యి యాభై ఏడు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా రెండు వేల మూడు వందల ముప్పై ఐదు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి రెండు పాయింట్ ఏడు. ఉపవర్గం యొక్క సగటు రెండు పాయింట్ తొమ్మిది. ఉపవర్గ సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం పదిహేను వేల మూడు వందల పది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం ఇరవై మూడు డాలర్ల అరవై తొమ్మిది సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక అంచనా మంచిది ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ ఆరు పాయింట్ తొమ్మిది శాతం, ఉపవర్గంలో సగటు మూడు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల పనితీరుతో పోల్చితే విక్రయాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా నలభై ఏడు పాయింట్ ఐదు రెండు ఒకటి శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ముప్పై ఆరు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఏడు వేల డాలర్లు మరియు ఉపవర్గానికి రెండు వేల ఐదు వందల నలభై రెండు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధనం మొత్తం మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం పరిమాణం నలభై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు ముప్పై ఒక్క తొమ్మిది వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ రాబడి వాటా ఆరు తొమ్మిది ఆరు కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గంలో ఎనిమిది వందల ఎనభై రెండు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది సున్నా పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం ఒకటి పాయింట్ ఆరు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు మూడు పాయింట్ మూడు శాతం. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై ఎనిమిది శాతం స్థాయిని చూపుతుంది Kenvue Inc. అయితే ఉపవర్గానికి ఈ స్థాయి సుమారు నలభై ఒక్క శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు ఇరవై ఒక్క డాలర్ల ముప్పై ఎనిమిది సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు ఇరవై నాలుగు డాలర్ల ముప్పై ఐదు సెంట్లు. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచార వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో బహిరంగంగా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ షేర్ల విశ్లేషణ ఫలితంగా Kenvue Inc సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ప్రస్తుత వీడియో స్థూల దృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ధన్యవాదాలు. GURU Markets.